కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవ municipal chairperson Shri J C Prabhakar Reddy గారికి, మన మున్సిపల్ కమిషనర్ శివరామకృష్ణ గారికి, ఈ కార్యక్రమం జరగడానికి కారణమైనటువంటి హరిహర నరసింహులు పదవి విరమణ చేసిన సందర్భంగా ఇప్పుడు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. సభకు అధ్యక్షత వహించవలసిందిగా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతున్నాను.
పేరు వచ్చింది ఎవరికి? చైర్మన్ గారికి. ఈ నడవన ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. మీ యూనియన్లకు దానికి దీనికి నేను భయపడినా, మీకు ఎప్పుడు ఏది తప్పు చేయలే. నిజం చెప్పురా, అనంతపూర్లు అన్ని బాగున్నాయా? నువ్వేరా నాన్న, అనంతపూర్లు అన్ని ఇస్తున్నారా?
ఇస్తాను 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 తాడిపత్రి ఇస్తాను ఇస్తాను తాడిపత్రి ఇస్తాను.
ఇస్తానా? పోదామా పోదన్నే సోమవారం పోదామా? ఏంది కార్మికులు ఇస్తారా? ఈడ మేము మా బిడ్డల మీద చూసుకుంటాం. ఏ నడమనా యూనియన్ ఎప్పుడు యూనియన్? అసలు దేశంలో యూనియన్లు పోయినాయి. ఇంకా కొందరు మీ మీద బతుకుతున్నారు. ఆడపిల్లలు కూడా చెప్తాను నేను, యూనియన్కి ఏం పది రూపాయలు వేయడం లేదా, ఊరికి పని చేస్తున్నారా? వాళ్ళు బతుకు తెరువు కోసం మమ్మల్ని అందరూ చెడగొడతారు, మిమ్మల్ని మమ్మల్ని. నాకు అట్టడుగు ఉండే వాళ్ళంటే నాకు అమితమైన ప్రేమ. ఎవరు కూడా మాకు అవార్డు వచ్చినప్పుడల్లా మిమ్మల్ని అక్కడ పెట్టి గౌరవించి మేము కింద కూర్చున్న రోజులు ఉన్నాయి. నేను చెప్తా చూడండి, ఇంకా రెండు నెలల్లో మొత్తం సిస్టమ్ మారుతుంది. మొత్తం ప్రైవేట్ చేస్తానా, ప్రైవేటైజేషన్ చేస్తానా? మీరు ఎక్కడికి పోరు కానీ మాకు వద్దు. మీరు నేను యూనియన్ గీనికి భయపడినా, నేను పని చేయాలనుకుంటా, మీతో కూడా పని చేయించి మీరు కూడా సుఖంగా ఉండాలనుకుంటా. ఎందుకు వచ్చినా అయిపోతే నేను ఇంతకుముందు ఎంతో మంది రిటైర్ అయితే రాను కూడా రాలేటికి మీ మీద గౌరవంతో వచ్చిన, నాకు ఇంత గౌరవం వచ్చిందంటే మీ వల్ల నాకు గౌరవం వచ్చింది, ఆఫీస్ వాళ్ళ వల్ల కాదు. ఇది నిలబెట్టుకోండి.
మేము మొత్తం కరెంట్ అది కానీ, నీళ్ళది కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ మేము నిజంగానే మారుస్తారా? ప్రతి వార్డుకు మా వాళ్ళు ఉంటారు, మీరు కనెక్ట్ చేస్తారు, అన్ని చేస్తారు, మీరు ఊరికే వర్క్ చేయాల్సిందే. ఇంకోటి, మేము డ్రెస్సులు ఇచ్చినాము లేదా, గుడ్డలు ఇస్తాం లేదా? ఎప్పుడు నుంచే లేదు. రెండు నెలల తర్వాత మీరు కాకి డ్రెస్ లేకపోతే ఏ డ్రెస్ మేము ఇచ్చినామో అది వేసుకోవాల్సిందే. డిసిప్లిన్, మీకు గౌరవం రావాలా, మిమ్మల్ని చూసారే గౌరవించాలా. మీరు లేకపోతే ఏ ఊళ్ళు లేవు. ఇప్పుడన్నా మేలు. నువ్వు అరవై ఎప్పుడు నువ్వు జాయిన్ అయినావు నరసింహులు? ఇరవై మూడులో. అప్పుడు గంపలు లేవు. గంపలు లేవు లేదు. గంపలు తెలుసా నీకు? గంప అంటే తెలుసా? తెలుసా? అరవైలో యాభై తొమ్మిది అరవైలో అంత మీకు తెలిసింటది. ఏరా గంపండి ఏందిరా?
Night sir.
Nights.
Nice.
పొద్దున్నే పోయి మీ వాళ్ళు తీసేసిన ఆకులు ఉండేటప్పుడు యాడ చూసినా అరటాకులు, ఇవి చిక్కేటి అరటాకులు కాదు, ఇస్తరాకులు చిక్కేటివి.
Viswanatha.
వీళ్ళు పోయి తెచ్చి దాంట్లో పెట్టి గంపలో పెట్టి ప్రతి ఇంటికి ఒకటి వెనకాల పక్కన సన్నది బొక్క ఉంటుంది, దానికి ఒక ఇది ఉంటుంది, రేకు ఉంటుంది. దాన్ని ఎత్తి గంప పెట్టి ఆ గంపలో ఉండేదంతా ఇంకో దాంట్లోకి వేసి మళ్ళీ గంప పెట్టి వచ్చేవాళ్ళు. అలాంటి పరిస్థితి ముందు ఆడికి వచ్చినాం మనం. ఫ్లష్ వచ్చింది, అండర్ గ్రౌండ్ డ్రైన్లు పోతుంది. కానీ చాలా మంది సరైన పని చేయడం లేదు. అందుకే ఇంకో నెల ఇంకో నెలకు మీరు బాగుండాలా, మేము బాగుండాలనే ఉద్దేశంతోనే మార్పు తేవాలనున్నా. యూనియన్ తగ్గించుకోండి, ఎవరు భయపడే వాళ్ళు లేరు ఈడ. మీరు పని చేయండి, మేము నమస్కారం పెడతాం మీకు. మాకు ఎవరితో శత్రుత్వం లేదు. దయచేసి మీరు లేకపోతే మేము లేము, ఈ ఊరు లేదు. మీ మీద చాలా ఆధారపడింది ఈ ఊరు. ఇప్పుడు ఆడ రాసినారు clean city, healthy city. Clean అంటే శుభ్రంగా ఉండే సిటీ, హెల్తీ సిటీ అంటే రోగాలు లేని సిటీ, వెల్తీ సిటీ. ఎప్పుడు రెండు ఉన్నాయో వెల్త్ అనేది వస్తుంది.
అది ఎవరి వల్ల? మీ వల్ల, మీ వల్ల, మీ వల్ల అది పెట్టాల్సి వస్తుంది. నేను ఎవరి మీద నాకేముంది? నేను సరిపోతున్నా మీరంటే నాకు లే చెప్పురా, ఇట్టాడు చెప్పొద్దులే.
ఏం సరిపోతుంది? మా దేవుడు నువ్వు. లేదే చెప్పు.
మళ్ళీ ఇట్టాడు అని చెప్పి నన్ను పైకి ఎక్కేదిరే.
లేదులే,
ఇప్పుడుగా పురుషుడు ఎక్కి చారదాలు కింద పడినా ఏమొద్దులే.
లేదులే.
ఎందుకంటే నేను ఈడే పుట్టినా, నేను దగ్గర దగ్గర అందరినీ నేను గుర్తించే శక్తి దేవుడు ఇచ్చినాడు. నీకు అంబేద్కర్ నగర్లో ఎవరు ఇండ్లు ఇచ్చినది? ఇచ్చిన వాళ్ళకి ఎవరు ఇచ్చినది? మేమే. నేను ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తా. ఇప్పుడు మేము పాప మీరంతా ఇప్పుడు మీరు కొడతారు వీళ్ళని. అంతకుముందు నేను నరసింహుడి కాబూలు ఎవరంటే తెలుసా? కాబూలు ఎవరా? ఆ పైజామాలు వేసుకొని నీ అబ్బ నాయన బతుకుతారా? సైకిల్లో వచ్చి సరిగ్గా జీతం రోజు ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డీకి తీసుకునే వాళ్ళు. ఎస్పెషల్లీ అప్పుడు అంతా తమిళన్స్ ఎక్కువ. తమిళనాడుకు మీకు అంతా వేరే అన్న సంబంధం కాదా?
ఉందన్నయ్య, ఉన్నారు.
అదే అప్పుడు తమిళనాడు ఎక్కువ ఉండేవాళ్ళు. మీరు కూడా తమిళ నుంచి వచ్చినట్టున్నారా? తాతలు గీతలు ఏ మా ఇంట్లో ఉంది, మా వాళ్ళు ఉంటారు నా దగ్గర ఉంది. ఇప్పుడు రిటైర్డ్ నా దగ్గర పనిచేసిన ఉంటే తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు కూడా బంధుత్వాలు అన్నీ ఉన్నాయి. ఏరా మన పిల్లలకు ఉన్నాయి కదరా?
నెల్లూరు జిల్లా నుంచి వచ్చింది. మేము నెల్లూరు జిల్లా నుంచి వచ్చాం.
అదే
తమిళనాడు నెల్లూరు జిల్లా.
ఒకప్పుడు అంతా ఇక్కడ మన ఊరు ఉండేవాళ్ళు కాదు. ఆయన అరవైలో అట్లా చెప్తున్నా, తమిళనాడు నుంచి ఎక్కువ వచ్చారు. అలా నెల్లూరు తమిళనాడు అదంతా ఉంటే అంతా తమిళ మాట్లాడేవాళ్ళు. మీరు బాగుండాలి. నాకు ఎవరి మీద శత్రుత్వం లేదురా నాన్న. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు కొత్తగా యూనియన్లు యూనియన్లు పెట్టి, ఒప్పుకోము. మీకు మేము హాని చేస్తాను రండి, మాకేమన్నది మీ మీ మీద మాకేం శత్రుత్వము? ఇంకా పోయే కొద్దీ పబ్లిక్ కూడా నేర్చుకోవాల్సిందే. ఈ చిన్న పిల్లలకు నేర్పిండి మీరు కూడా. నరసింహులకు లక్ష వస్తుంది. నరసింహ మరి భార్యకు తెలిసిందా ఏమేమి మిగిలిచ్చిందో చెప్తారు చూడే. ఏం ఆడపిల్లలు ఉంటే ఏమనుకుంటున్నారు మీరు? ప్రమాణం చెప్పండి. మీ మొగుళ్ళు తెలియకుండా జాకెట్లో పావురాల్లో పెట్టలేదా చెప్పండి. చెప్పా దాచిపెట్టలేదా?
ఒక్కసారి పెళ్లి అయినాక అన్ని అయినాక మీరు బాధ్యత తీసుకుంటారు. ఎస్, మా ఇంట్లో అయితే అంతే బా. ఇంకా కష్టం వచ్చినోడు ఏం చేస్తుంది? జాకెట్లు, పావుడర్లు, చీరలు అన్నీ తెచ్చి ఉండిపోయి ఎదుగెడుతూ ఉంటుంది. అది ఆడపిల్ల అంటే. జాగ్రత్త పడండి. అప్పుడు మాత్రం లేదు పరిస్థితి. ఊరికే డ్రెస్సులు వేసినారు కానీ ఇంకా చాలా మెచ్యూరిటీ లేదు. కనీసం వాళ్ళ కోసరం ఒక ఇరవై నిమిషాలు కూర్చొని వాళ్ళని చూసుకోండి. స్పీడ్ అయిపోయింది యుగం. మా టైంలో ఎంత టైం ఉండిందంటే చిన్న వాళ్ళు ఇట్లా తిరగాలంటే పన్నెండు గంటలకు అవుతాండే, అంత టైం ఉండింది మాకు. తొంభై నుంచి మినిట్ ఫుల్ అయింది, అంటే ఇటు తిరిగేది ఒక గంట. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి సెకండ్ ముళ్ళు తిరిగేది విషయం పడుతుంది పాప, అరవై సెకండ్. నిజమా కదా? ఒకప్పుడు నారాయణ పిలుచుకురా అంటే అప్పుడు సైకిల్ నడుచుకుంటూ పోయి ఒక ఇంటికాడికి పోయి, ఏ అమ్మా నారాయణ ఉన్నాడంటే, దే నాయనా బయటికి రాను నాయన, అమ్మా ప్రభాకర్ రెడ్డి పిలిచిన రావాలంటే నారాయణ వచ్చేది ఇప్పుడు సాయంత్రం పోయి మళ్ళీ నేను వస్తే నేను చిక్కాల అంటే దగ్గర దగ్గర ఒక రోజు పడుతుంది నారాయణ పిలుచుకోవాలంటే. ఇప్పుడు ఇప్పుడు బాబా నారాయణ పిలుచుకోండి ఎంతసేపు? సెకండ్. అంత స్పీడ్ అయిపోయింది. రండి కూర్చోమని, అంత స్పీడ్ అయిపోయింది. మరి మీ పిల్లలు ఏం చేస్తారు? మీరు డ్రెస్సులు వేస్తారు. శ్రద్ధ తీసుకోండి పిల్లల మీద. నారాయణ పోయినాడంటే నాకు దిగులు అవుతుంది. ఎందుకు చెప్పండి? నారాయణకు అన్ని అలవాటు. ఇప్పుడు వచ్చే పిల్లలు అవి చేస్తారా అంటే రోజు రోజుకి మేము రిటైర్డ్ అవుతున్నారంటే, ఎస్పెషల్లీ స్వీపర్ పొజిషన్ ఉండాల్సి రిటైర్డ్ అవుతున్నారంటే మేము బాధపడతాం. అరే ఇలాంటి మంచి మళ్ళీ ఇంకోటి వస్తాడా అని. ఎందుకు చెప్పండి? స్పీడ్ అయిపోయింది. ఇంతకుముందు నేను చైర్మన్ ఫస్ట్ అప్పుడు ఉన్నప్పుడు వచ్చేది, నాయనా నేను రిటైర్డ్ అవుతా స్వామి. అప్పుడు హెల్త్ గ్రౌండ్స్ కింద ఇది ఉండే వీళ్ళకు ఉండే కాంపెన్సేషన్ కింద మీ పిల్లలు తీసుకుంటాండ్రి. ఇప్పుడు మీ పిల్లలు వచ్చి పనిచేసానికి రెడీగా ఉన్నారా? ఉద్యోగం ఇస్తామంటే కూడా ఉన్నారా?
లేదు. అందుకోసం మనం కూడా జాగ్రత్త పడాలా. ఏం కాదు తీసుకోకపోతే మో తల్లి, ఎక్కువ గౌరవించే వ్యక్తి ఎవరంటే తాడిపత్రి పురపాలక సంఘంలో మా వాళ్ళు, మీరు, మా స్వీపర్లు. మంచి పేరు తెచ్చేది ఎవరంటే మాకి మీ వల్లనే. అందుకోసం మేము కూడా దీని గురించి చాలా స్టడీ చేస్తాను. మిమ్మల్ని తీసేసేది ఉండదు, కానీ సిస్టమ్ అంతా మారుస్తాం, మిమ్మల్ని కూడా కూర్చోబెట్టుకుంటాం, మీ యొక్క ఐడియాలు తీసుకుంటాం. ఈ మున్సిపాలిటీకి ఉండే పేరు వేరే మున్సిపాలిటీకి లేవు. తప్పకుండా మీ వల్లనే మాకు మంచి పేరు వచ్చింది. ముందు ముందు కూడా మీ యొక్క సహకారము, మీ యొక్క కోఆపరేషన్ అన్ని కావాలా. ఆ యూనియన్లో కొద్దిగా తగ్గించండి. ఈడ ఎవరికి ఎవరు కష్టపెట్టడంలే. చాలా మంది ఆడపిల్లలు కూడా యూనియన్లో ఉన్నట్టుంది. నేనే వద్దన్నా, మంచికి యూనియన్, చెడ్డకు యూనియన్ వద్దు. మేము తప్పు చేస్తే మమ్మల్ని నిలబెట్టండి, మీకు మేము అన్యాయం చేసింటే మమ్మల్ని వచ్చి నిలబెట్టండి. ఎప్పుడు లేదో ఒక్కప్పుడు స్టేట్ లో రే నారాయణ నీకు తెలుసు, మనం స్ట్రైక్ చేసినాం నారాయణ ఎప్పుడు? పోనీ ఎప్పుడన్నా ఏమైనా తక్కువ చేసినాం నారాయణ? అన్ని విధాలు అన్ని బాగున్నాయి కాబట్టి మీరు కూడా స్ట్రైక్ చేయాలి. మీ యొక్క సహకారం మాకు కావాలా, మాకు నిజంగా మీరు కావాలా. మాకు ఎవరి మీద ద్వేషం లేదు, అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, ఊరికి మంచి పేరు తెద్దాం. మేము కూడా కొన్ని ఇప్పుడు చెప్తున్న సెకండ్ ముళ్ళు ఉన్నట్టు మేము కూడా మార్పులు తేవాలనుకుంటున్నాం. నారాయణ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎప్పుడు లేనప్పుడు ఎట్టుంది, ఇప్పుడు ఎట్టుంది నారాయణ? మార్పు ఉంది, దాన్ని ఇంకా మార్చాలి, ఇంకా అప్ టు డేట్ చేయాలన్నా మీ సహకారం అయితే కావాల్సిందే. క్లర్కులు వాళ్ళేదో వాళ్ళు పనిచేస్తారు, మీరు లేకపోతే ఏ మున్సిపాలిటీ లేదు. అర్థమైందా? మీరు అవసరం, మీ అవసరం మాకు చాలా ఉంది. మీరు లేకపోతే అగర్ పాతాళం లేకపోతుంది మున్సిపాలిటీ. అందుకోసం ఏం పెట్టుకోదండి మనసులో.
దయచేసి సహకరించండి, మేము మీతో ఉన్నాం. నన్ను ఎప్పుడుగా అదే వాడు అంటే అదే అన్నాడు, దేవుడు అవసరం లేదు, నీ పక్కన కూర్చోబెట్టుకుంటా నేను, లేదా నీ పక్కన వచ్చి కూర్చుంటా, నాకు ఏ భేదము లేదు, అందరూ ఒకటే. నాకే మిమ్మల్ని అమితగా ప్రేమిస్తా. నేను ఎప్పుడు చెప్తా చూడండి, ఎక్కడ చూడండి, without the fourth class employees sir వీళ్ళు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కదా, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ లేకపోతే ఏది కూడా బాగుండదు. సో మరి నారాయణ కూడా నరసింహకి బరువు బాధ్యత లేకుండా చేసుకున్నాడు. ఇంట్లో ఊరు కూర్చోవద్దు, ఇంట్లో ఊరు కూర్చుంటే ఇది ఉందే లోపల మొత్తం తిరుగుతూ ఉంటది. కనీసం పదిన్నర నుంచి ఒకటిన్నర వరకు ఏడోసారి టైం గడుపు. ఇంట్లో కూర్చోద్దండి ఎవరు కూడా, రిటైర్ అయిన వాళ్ళు చాలా డేంజర్ అది. మీరు దిగులు పడద్దు పిల్లల గురించి. ఏటికి రా అన్నబిడ్డ నా కొడుకే లేడు, ఏదో ఒక గంప అమ్ముకొని వస్తారు అమ్మ, దగ్గర అరవై ఏళ్ళు పొద్దున్నే మునక్కాయలకి. నేనుంటే అమ్మ నన్ను పలకరించే పోవాల పాపం. వదిన అడిగినా ఏంటి ముసలిదానా ఇంకా ఇంట్లో కూర్చోకూడదంటే, ఏంటి ఇంట్లో కూర్చోమంటావా, ఏంటనుకుంటాను మధ్యాహ్నం ఇమ్యూనిటీ పడేస్తా నా కోడలికి, పొద్దున్నే అత్తారా అత్తా కాఫీ తాగు, అత్తా టిఫిన్ తిను, అత్తా అన్నం తిను, ఆ లెక్కిస్తాను కానీ బాగా చూసుకుంటాను. రిటైర్డ్ అనే రిటైర్డ్ బాగున్నావు, ఇంకా వేరే ఏదన్నా లేదంటే చూద్దాం, రెండు నెలలకు వచ్చినా నిన్ను నేను తీసుకుంటానేమో. అర్థమైందా? మంచోడు. ఏమే నీకు నేను కోరేది ఒకటే, ఆరోగ్యం మిమ్మల్ని కోరుతాను. డబ్బు డబ్బులు పెన్షన్, ఇన్సూరెన్స్ పెన్షన్ ఎంత చూడు నువ్వు డెబ్బై అంటే మరి నీ అమ్మ నాకు రాదు కదరా ఎమ్మెల్యే పని అన్నీ చేసిన నీ అమ్మ నా కొడుకు ఇరవై రెండు వేలు ఇస్తారు, అవి మళ్ళీ ఏదో ట్యాక్స్ పట్టుకుంటారు, ఏడు వేలు పట్టుకుంటారు. నేను మున్సిపల్ చైర్మన్ ఎప్పుడు నేను జీతం తీసుకోలేదు, ఎప్పుడు తీసుకోను నేను. చాలు ఈ ఊరు ఇచ్చిన దేవుడు నాకు, ఈ ఊరు జనం ఎంతమంది ఇష్టపడతారు నన్ను, ఎవరికి రాదు ఇది. దేవుడు ఇచ్చిన వరం. మీరందరూ హాయిగా ఉండు, ఇష్టమైన ఖర్చు పెట్టద్దు, బ్యాంక్లో కొద్దిగా వేసుకో. వీళ్ళు గెట్ ఇన్సూరెన్స్ అన్నావు, నో, హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా? చూసుకొని రేపు నీవు నీ భార్య హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకోండి దయచేసి. సంవత్సరానికి ఇంత కట్టుకుంటే నీకు ఏ రోగం వస్తు వచ్చినా ఇన్సూరెన్స్ ఇస్తారు. తట్టుకోలేరు ఎవరు, చాలా మంది అంతే. I don't know, otherwise see that joy. ఇంకోటి, ఆడపిల్లలు స్కూటర్లు ఉన్నాయి, ఒకరికి లైసెన్స్ లేవు. ఏంటిలో మగపిల్లలు కూడా insurance compulsory, vehicle insurance licence తీసుకోండి. రోజు నాకు ప్రాబ్లం, ఒక్కొక్క ఖర్చు ఎంత అవుతుంది, ఎందుకు అంత ఇదిగా ఉన్నారు? అసలు రేపు నుంచే మున్సిపాలిటీలో మున్సిపాలిటీ సిబ్బందికి ఎవరికి బ- బండ్లు ఉన్నాయి, లైసెన్స్ ఉందా లేదా, ఇన్సూరెన్స్ ఉందా లేదా రేపు తీసి నాకు అన్ని పెట్టాలి ఒక వారం లోపల. It's compulsory plus. So నిజంగా నేను రాను ఏ రిటైర్మెంట్ కూడా, కానీ మీరంటే ఇష్టం, అందుకే నేను జ్వరం వస్తుంది కొద్దిగా అయినా కానీ నేను నారాయణ కోసం వచ్చి పిలిచినాడు, అందుకే వచ్చిన. రైట్, అందరికీ నమస్కారాలు.